Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ నాట్ త్రీ. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హారిక కాలిపట్టీల చప్పుడు వినిపించగానే ఇటు తిరిగి హారికాని చూస్తాడు విహాన్. అప్పటి వరకు పీల్చుకున్న ఆ మల్లెల పరిమళం వలనో ఆ అగర్బతీ సువాసన మత్తెక్కించడం వలనో ఏమో కానీ ఒక్క క్షణం పాటు అతని కళ్ళకి ఆమె దేవకన్యలానే కనిపించింది అని అంటాననుకుంటున్నారా? అస్సలు కానే కాదు. అసలే విహాన్కి విలేజ్ అన్నా, విలేజ్ గర్ల్స్ అన్నా, విలేజ్ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా అస్సలు నచ్చనే నచ్చదు. అలాంటిది ఇప్పుడు హారిక చీర కట్టుకుని నగలు, గాజులు, పువ్వులు అన్నీ వేసుకుని వచ్చేసరికి ఇష్ అబ్బా, ఈ పిల్ల అచ్చం గంగిరెద్దులా తయారై వచ్చిందిగా. ఏంటో మిడిల్ ఏజ్లో ఉన్న లేడీస్ ఈ చీరలు కట్టుకుంటున్నారు, ఇన్నేసి పూలు గాజులు బ్లా బ్లా వేసుకుంటున్నారు అంటే ఓకే, దీనికి ఏం ఏజ్ ఉందని అమ్మమ్మలా చీర కట్టుకుని ఇంకా గుళ్ళో అమ్మోరిలా అలంకరించుకుని వచ్చింది. నుదుటినే రెండు బొట్లు అంటే మళ్ళీ పాపిట్లో ఎక్స్ట్రా బొట్టు. బాబోయ్, దీని అలంకరణ చూస్తుంటే నాకు పిచ్చెక్కేలా ఉంది అని విసుగ్గా మొహం పెట్టి, ఏయ్ ఏంటి అక్కడే ఆగిపోయి నేల చూపులు చూస్తున్నావు? నువ్వెలా చూసినా ఇక్కడ నీ పనేమీ జరగదు, కానీ మూసుకుని వచ్చి ఒక మూలన పడుకో. ఒళ్ళంతా చీర ఒకటి చుట్టుకుని దిష్టి బొమ్మలా ఎంతసేపు అలా నిలబడతావు? చేతిలో ఏంటి మళ్ళీ? ఇందాక తిన్నవి సరిపోలేదా? మళ్ళీ ఏంటో పట్టుకొచ్చుకున్నావు? ఎంత తిండి తింటావే నువ్వు? చూడ్డానికి ఏమో మరీ అంత బండగా కనపడడం లేదు. నీ తిండి చూస్తుంటే ఏమో కుంభకర్ణుడు గుర్తొస్తాడు. నీ బాడీ షేప్కి నీ తిండికి అసలు సంబంధం ఉందా అంటాడు చిరాగ్గా. అతని మాటలకి చిన్నగా తల సరిగా ఎత్తి అతని వైపు చూసిన హారిక కంగారు పడుతూనే, అది బావా, ఇవి ప పాలు, ఈరోజు మన మొదటి రాత్రి అని అమ్మ అత్తయ్య ఇచ్చి పంపారు. ఈ ఈ రాత్రి ఇద్దరం కలిసి ఈ పాలు పంచుకోవాలి అంట అని అతను పక్కనే ఉన్నాడు అని ప్లస్ అతని గొంతులో వినిపిస్తున్న కోపానికి భయపడిపోతూ ముక్కలు ముక్కలుగా చెప్తుంది. ఆమె ఏం చెప్పిందో అర్థం చేసుకోవడానికే విహాన్కి ఒక నిమిషం టైం పడుతుంది. అప్పటి వరకు ఆమె గెటప్కే విసుగ్గా ఫీల్ అయిన అతనికి ఆమె నత్తి నత్తి మాటలు విని మరింత ఎక్కువ అవుతుంది. అబ్బా, నా ప్రాణానికి తోడు దీని నత్తి ఒకటి, ఛీ నా బతుకు మరీ ఇంత దారుణంగా తయారైంది అనుకుంటూ పాలు లేదు, మురిపాలు లేవు, ఏమీ పంచుకోవడాలు లేవు. కానీ ఆ పాలని కూడా నీ బానపొట్టలోనే పోయి ఒక మూలన పడుంటాయి. అమ్మా మహాతల్లి, నువ్వు దయచేసి నా ముందు మాట్లాడకు. నీ నత్తి మాటలు విని అర్థం చేసుకునే బ్రెయిను, ఓపిక రెండూ నాకు లేవు. నీ మాటలు వింటుంటేనే నాకు ఎక్కడలేని చిరాకు వస్తుంది అంటూ తన మొహాన్ని మండించుకుంటూ చెప్తాడు విహాన్. అతని మాటలు వింటున్న హారికకి మనసంతా బాధగా మారిపోయింది. తను ఏ తప్పు చేసింది అని తనని అతను అంత ద్వేషిస్తున్నాడో ఆమెకి తెలియడం లేదు. తనకి తానుగా ఏమీ తన బావని పెళ్లి చేసుకుంటాను అని, పెళ్లి చెయ్యండి అని కానీ ఎవరినీ అడగలేదు, ఎవరికీ చెప్పలేదు. తన అత్తయ్య మామయ్యలే తమ ఇంటికి వచ్చి మరీ సంబంధాన్ని ఖాయం చేసుకుని వెళ్ళారు. అందులో తన తప్పు ఏముందో అని హారిక లోలోపల కుమిలిపోతూ ఉంటుంది. పెళ్ళి అన్న క్షణం నుండి సాధారణంగా ప్రతి ఆడపిల్ల కలలు కన్నట్టే హారిక కూడా చిన్న చిన్న కలలు కనింది. తన భర్త తనతో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి, ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి, తనతో మనసు విప్పి మాట్లాడాలి, తన గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి, అతని గురించి ఆమెకి కూడా చెప్పాలి, ఒకరి ఇష్టాలు మరొకరు పంచుకోవాలి. ఇలా ఎన్నెన్నో కలలు కంటూ వచ్చింది. కానీ ఇక్కడ ఆ కలలు కలలుగానే మిగిలిపోయేలా ఉన్నాయి తప్ప అందులో ఒకటి కూడా నిజం అయ్యే సూచనలే కనిపించడం లేదు. తను చెయ్యని తప్పుకి శిక్షని అనుభవించాల్సి వచ్చినట్టయింది పరిస్థితి. విహాన్ మాత్రం బెడ్ మీద పడుకుని, చిచి ఏం ఇల్లో ఏం పాడో, ఒక ఏసీ లేదు పాడు లేదు, ఉన్న ఫ్యాన్ కూడా తిరిగి చావడం లేదు. ఏం మా డాడ్ దగ్గర అన్ని లక్షల డబ్బు అప్పనంగా కొట్టేశారు కదా, ఒక ఏసీ కూడా తెచ్చుకోలేకపోయారా? ఒట్టి డబ్బు మనుషులు. ఆ డబ్బు కోసమే కదా నాటకాలు ఆడి మంచి వాళ్ళైన నా తల్లిదండ్రుల్ని మాయమాటలతో వలలో వేసుకుని మా ఇంటి మహారాణి అవ్వాలని ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ అందులో సక్సెస్ కూడా అయ్యారు అంటూ చాలా చీపుగా మాట్లాడుతూ మంచం మీద అటూ ఇటూ మసులుతూ ఉంటాడు. రోజు ఏసీ రూపంలో పడుకునే అతనికి ఒట్టి ఫ్యాన్ గాలి ఏమాత్రం సరిపోవడం లేదు. అసలే పిల్లాడు చిన్నప్పటి నుండి సుకుమారంగా పెరిగాడాయే, అందుకే అతని స్కిన్ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ చల్లని వాతావరణంలో ఉండే అతని బాడీ ఇప్పుడు ఓన్లీ ఫ్యాన్ ఎయిర్ కింద కంఫర్ట్గా ఫీల్ అవ్వలేకపోతుంది. దాంతో అతని ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. చెమటలు పట్టడంతో అతనికి ఎక్కడ లేని చిరాకు వచ్చేస్తుంది. ఏయ్ ఏంటే ఇది, ఈ అగ్గిపెట్టె రూమ్లో ఇంత వేడిలో గాలి కూడా లేకుండా ఎలానే బతికేది అని గయ్యమంటాడు ఆమె మీద. విహాన్ గురించి ఆలోచిస్తూ ఏదో లోకంలో ఉన్న హారిక అతని అరుపుకి ఉలిక్కి పడ్డట్టుగా అతని వైపు చూస్తుంది.
ఏంటే ఆ చూపు, గుడ్లగూబ కళ్ళేసుకుని అలా చూడడం కాదు, నాకు అసలు ఈ గాలి సరిపోవడమే లేదు. చూడు నా బాడీ మొత్తం చెమట ఎలా పడుతుందో, చెమట ఎలా ఉంటుందో కూడా తెలియకుండా పెరిగిన నన్ను తీసుకొచ్చి ఈ అగ్గిపెట్టేంత గదిలో బందీని చేసేశారు కదే అని మొహాన్ని చిట్లిస్తాడు. అతను అలా అనగానే హారిక విహాన్ని పైనుండి కిందకి ఒకసారి చూస్తుంది. తెల్లని చొక్కా ధోతి వేసుకుని నెలరాజులా ఎంతో మనోహరంగా ఉన్నాడు అతను. అతడిని అలా చూసిన హారిక గొంతులో సన్నటి గుటక పడింది. ఒక్క క్షణం తరువాత తేరుకుని ఏం చేస్తున్నాను నేను అని తనను తను తిట్టుకుంటూ విహాన్ మొహం వైపు, మెడ, చేతుల వైపు చూడగా అతనికి నిజంగానే చెమటలు పట్టేసి ఉన్నాయి. హారికకి మాత్రం నార్మల్గానే ఉంది. తనని ఒకసారి చూసుకుని విహాన్ ఒకసారి చూసిన ఆమెకి అతను ఎంత సెన్సిటివ్ అన్న విషయం అర్థమయ్యి అతని దగ్గరికి వెళ్ళి తన చీర కొంగుతో మెల్లిగా విసురుతూ ఉంటుంది. ఊహించని ఆ చర్యకి ముందు కాస్త షాక్ అయినా ఆ పై సీలింగ్ ఫ్యాన్ నుండి వచ్చే గాలి కంటే కూడా హారిక పైట చెంగుతో విసిరిన గాలి కాస్త చల్లగా అనిపించడంతో ఆమెను ఏదో తిట్టడానికి నోరు తెరిచేవాడల్లా తిట్టడం ఆపేసి, ఇంకాస్త స్పీడుగా విసురు, ఒళ్ళంతా చెమటకి చాలా చిరాగ్గా ఉంది, నువ్విలా విసురుతుంటే కాస్త హాయిగా ఉంది అంటూ అంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా హేయ్ ఒక్క నిమిషం ఉండు అంటాడు. ఉన్నట్టుండి అతను అలా అనడంతో మళ్ళీ ఏమైంది అన్నట్టుగా చూస్తుంది హారిక అతని వైపు. ఆ చూపులకి అర్థం తెలిసినా సరే ఏమీ చెప్పకుండా సైలెంట్గా బెడ్ మీద నుండి పైకి లేచి తను వేసుకున్న చొక్కాని తీసి అవతల పడేస్తాడు విహాన్. చెమటకి అతని చొక్కా నానిపోయింది అన్న ఫీలింగ్తో ఉన్న అతను ఆ చొక్కా తీసేస్తే కాస్త కంఫర్ట్గా ఫీల్ అవ్వచ్చు, ప్లస్ గాలి కూడా డైరెక్ట్గా బాడీకి తగిలితే త్వరగా చెమట ఆరిపోతుంది అని ఆలోచించి ఆ పని చేశాడు. పాపం బిడ్డకి ఆ టైంలో అతనికి నచ్చని హారిక అక్కడే ఉందని కానీ ఆమె తన బాడీని చూస్తుందేమో అని కానీ ఆలోచించనే లేదు. కానీ ఒక్కసారిగా విహాన్ తన వంటి మీద ఉన్న చొక్కా విప్పేయడంతో హారిక ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. చొక్కా విప్పేసిన లోపల పలచటి బనియన్ ఉందిలే, అయినా కానీ కండలు తిరిగిన అతని శరీరాన్ని అంత దగ్గర నుండి చూస్తున్న ఆమెకి టెన్షన్తో బిడియంతో గొంతు తడారిపోయింది. చేతులు సన్నగా వణుకుతున్నాయి. తను వయసుకి వచ్చిన తరువాత మొదటిసారి ఒక మగాడు ఆమెకి అంత దగ్గరగా రావడం, అది కూడా ఇలా ఒంటి మీద చొక్కా లేకుండా అతని దృఢమైన శరీరం వంకే చూస్తూ కళ్ళు పెద్దవి చేస్తుంది ఆమె. అతని బాడీ మొత్తం మిల్కీ టోన్లో తెల్లగా మెరిసిపోతుంది. ఒకవైపు ఆ గదిలో వ్యాపించి ఉన్న మల్లెల పరిమళం, మరోవైపు తన పతిదేవుని శరీరం రెండూ ఆమెకి మత్తెక్కించి కళ్ళు తిరిగేలా చేస్తున్నాయి. అప్పటి వరకు వస్తున్న చల్లని గాలి రాకపోవడంతో, అంటే హారికా పాప పతిదేవుణ్ణి చూస్తూ విసరడం ఆపేయడంతో, ఏయ్ ఏం చేస్తున్నావు, త్వరగా విసురు, గాలి రావట్లేదు అని ఒక అరుపు అరుస్తాడు. పతిదేవుని అరుపుతో ఇహలోకంలోకి వచ్చిన హారిక ఆ ఆ ఆ విసురుతున్నా అంటూ గబగబా చీరతో విసురుతూ, బాబోయ్ నాకేదో అవుతుంది, బావని ఇలా దగ్గర నుండి చూస్తుంటే నాకు ఊపిరి ఆడుతున్నట్టుగా లేదు, బావ ఎందుకు ఇప్పుడు చొక్కా విప్పాలి, బావని చూస్తూ ఇలా దగ్గరే ఉండడం చాలా కష్టంగా ఉంది అని మనసులో అనుకుంటూ, నేను కానీ బావని ఇలా చూస్తున్నాను అని కానీ ఏదేదో అనుకుంటున్నాను అని కానీ బావకి తెలిస్తే నన్ను చంపి బొంద పెడతాడేమో అని చిన్నగా నిట్టూరుస్తుంది. సరిగ్గా అదే సమయంలో అనుకోకుండా హారిక వైపు చూసిన విహాన్ అక్కడ కనిపించిన దృశ్యం చూసి క్షణకాలం కళ్ళు పెద్దవి చేస్తాడు. ఇంతకీ విహాన్ అసలు ఎలాంటి దృశ్యం చూశాడు, ఎందుకు ఆశ్చర్యంతో కళ్ళని అంత పెద్దవిగా చేశాడు, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.